ఈరోజు నృసింహ జయంతి, వైశాఖ శుద్ధ చతుర్దశి. ఈరోజు ఆ స్వామి ఉద్భవించాడు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నమామ్యహం. హిరణ్యకశిపుడు అడిగిన వరం మనకి తెలుసు. ఇంట్లో కానీ బయట కానీ పగలు కానీ రాత్రి కానీ మానవుడి చేత కానీ ఏ జంతువు చేత కూడా ప్రాణం ఉన్నటువంటి వానితో కానీ ప్రాణం లేనటువంటి వానితో కానీ తనకి మరణం లేకుండా ఉండాలని శ్రీమన్నారాయణుడు హిరణ్యకశిపుని ఇంటి లోపల బయట కాక గుమ్మం మధ్యలో పగలు రాత్రి గాక సాయం సంధ్య వేళ అటు మానవుడు ఇటు జంతువు గాక నరసింహుడుగా ప్రాణం ఉన్నవి కాక లేనివి కాక గోళ్లతో సంహరించాడు. ఇది స్వామి అవతరించటం. అంతకు ముందు హిరణ్యకశిపుడు అడిగిన వరానికి మరి సరిపడా అవతారాన్ని దాల్చటం, సంహరించటం జరిగింది. ఇప్పుడు నరసింహావతారం యొక్క అంతరార్థం తెలుసుకుందాం. హిరణ్యకశిపుడు, హిరణ్యము అంటే ప్రకృతి ప్రకృతినే చూచి దానితోనే ఆనందం పొందేవాడు అని అర్థం. ప్రహ్లాదుడు అంటే ప్ర అంటే ఉత్తమమైన, హ్లాద అంటే ఆనందము, జ్ఞాన ఆనందము. నరసింహ అంటే సింహం శిరస్సు, నర మొండెం అంటే దైవ ఆలోచన మానవ కర్మ అని అర్థం. దైవ ఆలోచన మానవ కర్మ. మృగాణం మృగేంద్రోహం, మృగాల్లో నేను మృగ మృగరాజుని అని చెప్పాడు కదా, అందుకని మృగేంద్రోహం. స్తంభం దేనికి? నిశ్చల తత్వానికి ప్రతీక. జ్ఞానానందాన్ని కాపాడటం కోసం హింసాత్మకమైన ప్రకృతి పట్ల ఉన్న ప్రలోభాన్ని నాశనం చేయటం నరసింహావతారం. జ్ఞానానందాన్ని కాపాడటం కోసం హింసాత్మకమైన ప్రకృతి పట్ల ఉన్న ప్రలోభాన్ని నాశనం చేయటం కోసమే నరసింహావతారం. ఈ శ్రీ మహావిష్ణువు అవతారాల్లో నాలుగవది నరసింహావతారం. నరసింహ జయంతి వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు జరుపుకుంటారు. నరసింహుడు క్రోధమూర్తిగా కనిపిస్తాడే తప్ప ఆ క్రోధం వెనుక ఎంత కారుణ్యం దాగున్నదో అది కూడా అందరికీ తెలుసు. ఆ అవతార వృత్తాంతాన్ని తెలుసుకుందాం. వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయులు శాపవశాత్తు మూడు రాక్షస జన్మలు ఎత్తి శ్రీహరి చేత నరసింహ సంహరించబడి తిరిగి వైకుంఠం చేరుకుంటారు. ఆ రాక్షస అవతారాలలో జయ విజయులు మొదటగా హిరణ్యాక్ష హిరణ్యకశిపుడుగా జన్మిస్తారు. శ్రీహరి వరహావతారం ఎత్తి హిరణ్యాక్షుణ్ణి సంహరిస్తాడు. దానితో హిరణ్యకశిపుడు శ్రీహరి మీద ద్వేషం పెంచుకుని ప్రతీకారం తీర్చుకోవటం కోసం ఘోర తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి తను కోరుకున్న వరాలన్నీ ఇచ్చేటట్లుగా ఆయన వరాలు కోరాడు, ఆయన ఇచ్చాడు. అంటే ఇందాక మనం కోరు చెప్పారు కదా, ఆ వింత షరతులతో కూడిన వరం పొందుతాడు. కానీ హిరణ్యకశిపుని భార్య లీలావతికి పరమ విష్ణు భక్తుడైన ప్రహ్లాదుడు జన్మిస్తాడు. గర్భంలోనే ఉన్నప్పటి నుంచే హరిభక్తుడైన ప్రహ్లాదుని హరిభక్తి మానమని ఎంత బోధించినా బెదిరించినా చంపే ప్రయత్నం చేసినా మనసు మార్చుకోడు. తండ్రి ప్రయత్నిస్తున్న కొద్దీ ప్రహ్లాదునిలో భక్తి మరింత ఎక్కువవుతూ ఉంది. ప్రహ్లాదుని మృత్యువు వరకు తీసుకువెళ్ళినా అతనిలో ఏ మార్పు లేదు. విషప్రయోగం చేసినా, ఏనుగులతో తొక్కించినా, లోయలో పడేసినా ఎప్పటికప్పుడు విష్ణుమూర్తి రక్షిస్తూనే ఉండే ఉండేవాడు. ఇక విసిగిపోయిన హిరణ్యకశిపుడు నీ విష్ణువు ఎక్కడున్నాడో చెప్పు అన్నాడు. అప్పుడు ఆ చిన్ని ప్రహ్లాదుడు ఎందుగలడందు లేడని సందేహము వలదు, ఎందెందు వెతకిన అందందే కలడు నా శ్రీహరి అని భక్తితో ప్రహ్లాదుడు ఈ స్తంభంలో కూడా నా శ్రీహరి ఉన్నాడు అని చెప్పాడు. దానితో మరింత ఆగ్రహావేశాలకు లోనై హిరణ్యకశిపుడు ఈ స్తంభంలో ఉంటాడా నీ శ్రీహరి అని ఒక్క పెట్టున స్తంభాన్ని తన గదతో పగలగొడతాడు. అంతే, భయంకరాకారుడై తల సింహం రూ తల సింహం రూపంలో మొండెం మనిషి ఆకారంలో నృసింహమూర్తిగా అవతరించి గర్జిస్తూ ఒక్క ఉదుటున ఆ రాక్షసుణ్ణి తన తొడల మీద పడుకోబెట్టి తన గోళ్లతో అతని వక్షస్థలాన్ని చీల్చి చెండాడి హిరణ్యకశిపుడిని సంహరిస్తాడు. పాంచరాత్రాగమంలో డెబ్భైకి పైగా నరసింహమూర్తుల గురించి ప్రస్తావించబడి ఉంది. కానీ ముఖ్యమైనవి మాత్రం నవనారసింహమూర్తులు అంటారు. తొమ్మిది నరసింహమూర్తులు విశేషమైనవని చెప్తారు. ఒకటి ఉగ్ర నారసింహుడు, రెండు క్రుద్ధ నారసింహుడు, మూడు వీర నారసింహుడు, నాలుగు విలంబ నారసింహుడు, ఐదు కోప నారసింహుడు, ఆరు యోగ నారసింహుడు, ఏడు అఘోర నారసింహుడు, ఎనిమిది సుదర్శన నారసింహుడు, తొమ్మిది శ్రీ లక్ష్మీ నారసింహుడు. నృసింహ జయంతి రోజు ఉపవాసం ఉండి నృసింహమూర్తిని పూజించి సద్గతులు పొందవచ్చు. ఇందుకు సంబంధించిన కథ ఒకటి నరసింహ పురాణంలో చెప్పబడి ఉంది. ఆ కథని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అవంతి నగరంలో సుశర్మ అనే వేద వేదాంగ పారాయణుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య సుశీల మంచి ఉత్తమురాలు. వారికి ఐదుగురు ఐదుగురు కుమారులు పుట్టారు. వారిలో చిన్నవాడైన వాసుదేవుడు వేశ్యాలోలుడై చేరాని పనులు చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు వాసుదేవుడికి వేశ్యకు కలహం సంభవించి దాని మూలంగా వాసుదేవుడు ఆ రాత్రి భోజనం చేయలేదు. ఆ రోజు నరసింహ జయంతి. వేశ్య లేనందువలన ఆ రాత్రి వాసుదేవుడు జాగరణ కూడా చేశాడు. ఆ రోజు నృసింహ జయంతి అవటం వల్ల, మరి ఉపవాసం ఉండటం వల్ల, జాగరణ చేయటం వల్ల, అజ్ఞాతంగా ఇలా వ్రతం ఆచరించటం వలన వీళ్ళు ఇద్దరూ ముక్తులై ఉత్తమగతులు పొందారని నృసింహ పురాణం చెప్తోంది. సృష్టి స్థితిలయ కారకుల్లో స్థితికారకుడైన శ్రీ మహావిష్ణువు ఈ లోకాలను ఉద్ధరించటానికి, శిష్టులను రక్షించటానికి అనేక అవతారాలు ఎత్తాడు. బాహ్య రూపంలో కాకుండా భావరూపంలో ఈ అవతారాలన్నింటిలో అందమైన అవతారమేదో తెలుసుకోవాలనే జిజ్ఞాస కలిగింది మహావైష్ణవ భక్తుడైన తిరుమళి సై ఆళ్వారుల వారికి. వీరు శ్రీ వైష్ణవ ఆళ్వారులలో నాలుగవ వారు. తొమ్మిది అవతార పురుషుల మధ్య పోటీ పెట్టి అందులో అత్యంత సుందరావతారాన్ని ఎన్నుకొని తద్వారా దానిలోని జిజ్ఞాసను తీర్చుకోవాలని సంకల్పించారు ఆయన. ప్రాథమిక పోటీకి మత్స్య, కూర్మ, వరాహ అవతారాలు ఇవేవి మానవ రూపంలో లేనందున పోటీ నుండి తొలగించేశారు. రెండవ వరుస పోటీ నరసింహుడి నుండి శ్రీకృష్ణ అవతారాల మధ్య. ఇందులో వామనుడు తొలుత బాలుడుగా వచ్చి కేవలం మూడు అడుగుల నేల కోరి చూస్తుండగానే నభోంతరాళాలకు ఎదిగిపోయి బలిని అధపాతాళానికి అణగదొక్కటం ద్వారా తిరుమళిసై వారిచే పోటీ నుండి తిరస్కరింపబడ్డాడు.
గండ్రగొడ్డలి చేత ధరించి ఇరవై ఒక్క సార్లు క్షత్రియ సంహారం చేసిన ఉగ్రరూపి పరశురాముడు సుందరుడు కానేరడని ఆ వైష్ణవ భక్తుడు భావించి పరశురాముడిని అందాల పోటీ నుంచి తొలగించాడు. ఒకే కుటుంబానికి చెందిన వారనే కారణంగా బలరామకృష్ణులలో బలరాముడు పోటీ చేసే అర్హత కోల్పోయాడు. తిరుమళిసై ఊహాత్మకంగా పెట్టిన సౌందర్య పోటీలలో ఆఖరి వరుసలో నిలబడిన వారు నరసింహస్వామి, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు. అయితే శ్రీరాముడు సకల గుణాభిరాముడే, ధర్మవర్తనుడే, కానీ ప్రత్యేకించి సుందరాకారుడని కీర్తింపబడలేదు ఎక్కడ. అలాగే శ్రీకృష్ణుడు చతురుడు, గోపికామానస చోరుడు, గొప్ప రాజకీయవేత్త. అందువలన వీరిని అందగాళ్లుగా భావించలేదు తిరుమళిసై ఆళ్వారు. చివరకు మిగిలింది నరసింహస్వామి. ఆపదలలో ఉన్న వారిని పిలవగానే వచ్చి రక్షించేవాడే రక్షించిన వాడే అందగాడు. హిరణ్యకశిపుడిని నిర్జించి ప్రహ్లాదుడిని రక్షించిన నృసింహుడే అంతర్ముఖ సుందరుడని నిర్ణయించుకుంటాడు తిరుమళిసై ఆళ్వారు. ఇందుకు మరొక కారణం కూడా వ్యాసుడు పోతన గారు చెప్పిన భావాన్నే చెప్తాడాయన. భక్తుడైన బాల ప్రహ్లాదుడిని ఆపద నుండి రక్షించటం కోసం మాత్రమే కాక తన మీద నమ్మకంతో ఇందుగలడందు లేదని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచిన అందందే కలడని ప్రగాఢ విశ్వాసంతో కొలిచినందుకు అతని మాటను ఒమ్ము చేయకుండా రాతి స్తంభాన్ని చీల్చుకుని వచ్చిన నృసింహుడే సుందరుడని తిరుమళిసై విశ్వసించాడు. కొన్ని పురాణాలలో, ఆండాళ్ రచనలలో సుందర నృసింహుడని కీర్తించబడిన వాడు నరసింహస్వామి. రామాయణ భాగవతాది కావ్యాలలో కూడా నరసింహుని ప్రశస్తి కనిపిస్తుంది. సీతాపహరణ సమయంలో మారీచుడు రావణునికి హితవు చెప్తాడు. రాముడు సామాన్యుడు కాడు, ఆయనే నరసింహ రాఘవుడు. ఆయన ఒడిలో ఆసీనురాలైన శ్రీ మహాలక్ష్మియే సీత, నీవు రాముని జయించలేవని చెప్తాడు. అదేవిధంగా సుగ్రీవుడు రాముడిని స్తుతిస్తూ నీవు సామ్రాజ్య రాజువు కావు, సాక్షాత్ నరసింహ రాఘవుడివి, ఆ బలమే వాలిని సంహరించేలా చేసింది అంటాడు.
భాగవతంలో రుక్మిణి శ్రీకృష్ణుడికి వ్రాసిన లేఖలో కాలే నృసింహ నరలోకాభిరామం అంటుంది. తిరుమల శ్రీనివాసుడు పద్మావతి కూడా నృసింహస్వామిని పూజించినట్లు బ్రహ్మాండ పురాణం, హరివంశ కావ్యాలు చెప్తున్నాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే నృసింహుడు. అంతటి మహత్తు గల నరసింహస్వామికి ఎన్నో ఆలయాలున్నాయి. సింహాచల వరాహ నరసింహస్వామి, అహోబిల లక్ష్మీ నరసింహస్వామి, యాదగిరిగుట్ట నరసింహస్వామి, మంగళగిరి పానకాల స్వామి, వేదగిరి నరసింహస్వామి, షోలింగర్ నరసింహస్వామి, సింగ పెరుమల్ కోయిల్ లక్ష్మీ నరసింహస్వామి, కర్ణాటకలోని జ్వాలా నరసింహస్వామి, ఇలా వివిధ నామాలతో నరసింహస్వామి భక్తులకు దర్శనమిచ్చి వారికి కష్టాలను తొలగించి కాపాడుతున్నాడు. అటువంటి భక్తవత్సలుడైన శ్రీ నృసింహుడి జయంతి అందరూ ఆ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించి తరించాలి. నృసింహ స్వామి యొక్క కరుణా కటాక్షాలు అందరికీ ఉండాలని, ఆ స్వామి యొక్క అవతారం యొక్క అంతరార్థాన్ని మనకి చక్కగా దీంట్లో తెలియజేశారు. ఆయన సుందరాకారుడు ఎలా అయ్యాడో, అన్ని రూపాలు అందంగా కనపడే అవతారాలు ఎన్నో ఉన్నా ఆయన సుందర రూపం శ్రీ నృసింహ స్వరూపమని మనకి ఎలా నిరూపించారో చక్కగా నిరూపించి చూపించారు. అంతటి గొప్ప మహత్తు కలిగిన ఆ స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మాలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని కలిగించి మమ్మల్ని ఉద్ధరించి నీ అనుగ్రహాన్ని కలిగించి దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ జై నరసింహ, జై జై నరసింహ అంటూ శుభం పలుకుదాం.